హలో అండి, అందరూ ఎలాగున్నారు? నేను మీ Bujjakka channel. Welcome to my channel. ఇంకేటనుకుంటున్నారా? లుబ్బునాని అరబీ వాళ్ళు ఎక్కువ తింటారు, లుబ్బునాని అంటారు కుబుసులు. ఇవి మా మేడం వాళ్ళు ఆర్డర్ చేసుకుంటారు, చికెన్ అది ఆర్డర్ చేసుకుంటారు. ఆర్డర్ చేసుకున్నా కానీ వీళ్ళు తినరు, ఓన్లీ చికెనే తింటారు. చికెన్ తింటారు కానీ తినరు. ఇలా నాలుగైదు ప్యాకెట్లు ఉంటాయి, అలా వేస్ట్గా పడి ఉంటాయి. దాన్ని ఏం చేస్తానంటే పాడేయకుండా, నేను ఇది ఫుడ్ కదా పాడేయడానికి ఇష్టం లేక మళ్ళీ నేను ఏం చేస్తానంటే, ఇంకా చూడండి ఇలా ఉంటాయి అన్నమాట ప్యాకెట్లోని. ఐదారు ఉంటాయి, ఒక ప్యాకెట్కి ఐదారు ఉంటాయి. ఐదారు ఉంటే ఇలా కట్ చేసి చిన్న చిన్న ముక్కల కింద ఇలా కట్ చేసి ఫ్రై చేయాలన్నమాట. ఫ్రై చేస్తే మనకు స్నాక్స్ కింద రెడీ అవుతాయి, సూపర్ స్నాక్స్. చూడండి, ఇంక ఇలా కట్ చేసేసి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేయాలి. ఇంకొక ప్యాకెట్ ఉంది, మొత్తం మూడు ప్యాకెట్లు. ఒక ప్యాకెట్ కట్ చేసాను, ఇంకా రెండు ప్యాకెట్లు ఉన్నాయి, కట్ చేయాలి. కట్ చేసి మీకు ఫ్రై చేసి వీడియో చూపిస్తాను. ఫస్ట్ కట్ చేయకుండా మీకు అలా డీప్ ఫ్రై అవసరం లేకపోతే ఇలాగా ఫస్ట్ కట్ చేయకండి. కట్ చేయకుండా ఇలాగ ఇలాగా ఈ కుబుసులోకి ఇలా రాసేసుకోండి ఆయిల్. ఇలా రాసుకున్నారంటే ఇంక మీకు ఆయిల్లో డీప్ డీప్ ఫ్రై చేసుకో అవసరం ఉండదు. తర్వాత ఇలా రాసుకుని తర్వాత కట్ చేసుకోండి. ఇలా రాసేటప్పుడు కట్ చేసుకున్నాక ఎయిర్ ఫ్రైలో పెట్టుకోండి. అది కూడా చూపిస్తాను మీకు, కంగారు పడకండి. చూడండి, డీప్ ఫ్రై అవసరం లేదు, డీప్ ఫ్రై వద్దు అనుకున్న వాళ్ళకి ఇది ఒక మెథడ్ అనమాట. ఇదంటే ఎయిర్ ఫ్రై అన్నది కదా, ఎయిర్ ఫ్రైలోని ఇట్లా ఫస్ట్ చూపించాను కదా మీకు, ఆయిల్ అప్లై చేసుకుని కట్ చేసుకుని ఇలా ఎయిర్ ఫ్రైలో వేసేసుకోవాలి. ఇలా వేసేసుకుని చాలా ఈజీ అండి. రెండు మూడు ప్యాకెట్లు ఉంటాయి మీ ఇంట్లో. రెండు మూడు ప్యాకెట్లు ఉన్నప్పుడు ఇలా చేసుకుని స్నాక్స్ కింద తింటే చాలా బాగుంటుంది. తర్వాత టైం సెట్ చేసుకోవాలి. టెన్ మినిట్స్ పెట్టాను నేను, చూద్దాం. టెన్ మినిట్స్ పెట్టాను, ఇంకా ఫైవ్ మినిట్స్ అయ్యింది. ఫైవ్ మినిట్స్ ఉన్నదే, చూద్దాం ఎలా ఉన్నాయి చూద్దాం. ఒకసారి సెక్ చేసుకోవాలి, లేకపోతే మాడిపోతాయి. ఆల్మోస్ట్ అయిపోయాయి, ఇంకో వన్ మినిట్ అయితే సరిపోద్ది అనుకుంటున్నాను. చూడండి, ఆయిల్ ఉండదు అనమాట, ఎక్కువ ఆయిల్ ఉండదు. నాకు ఇలాగే ఎక్కువ ఇష్టపడతాను. డీప్ ఆయిల్లో డీప్ ఫ్రై కన్నా ఇలాగ ఆయిల్ ఎక్కువ అవ్వదు, ఎక్కువ అవ్వదు, ఎక్కువ పీల్చుకోదు కూడా. నేను కొద్దిగా అప్లై చేస్తాం కాబట్టి ఆయిల్ అలా సరిపోద్ది అనమాట. కరకరలాడతాయి అని చెప్పాను. ఇందులో కొంచెం ఉప్పు జల్లేసుకుని తినేయడమే, చాలా బాగుంటాయి. చల్లారాక అయితే ఉప్పు జల్లుకోవచ్చు, కారం జల్లుకోవచ్చు, మీకు ఏం కావాలి. ఒక్క థర్టీ సెకండ్ పెడితే సరిపోద్ది. థర్టీ సెకండ్ వన్ మినిట్ పెడతాను, వన్ మినిట్ అయితే సరిపోద్ది. ఇప్పుడు ఆయిల్ ఫ్రై చూద్దాం. ఆయిల్లో డీ డీప్ ఫ్రై అనమాట. ఆయిల్ వేడెక్కాలి, తర్వాత వేసుకోవాలన్నమాట. ఆయిల్ బాగా వేడెక్కింది. బాగా వేడెక్కాక కొంచెం లో ఫ్లేమ్లో పెట్టాలి, మాడిపోతాయి. చూడండి వేగిపోయాయి, తీసేసుకుందాం.
Yay. One,
ఇలా టిష్యూ వేసుకోవాలి. అడిగిన టిష్యూ వేసుకుంటే నూనె పీల్చుకుంటాం.
one, give, give for you. Yep, my thing, my thing.
What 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 you want? Yeah, okay okay okay.
Up in here.
ఫైనల్గా ఇలా రెడీ అయిపోయాయి చూడండి. ఇదేమో ఆయిల్లో డీప్ ఫ్రై చేసినాయి అనమాట. ఇది ఆయిల్లో డీప్ ఫ్రై చేసినవి చూడండి. ఇందులో సాల్ట్ లేకపోతే కారం వేసుకుని మీకు స్పైసీగా కావాలితే కారం వేసుకోవచ్చు, సాల్ట్ వేసుకోవచ్చు. ఇదేమో ఎయిర్ ఫ్రైలో చేశాను కదా, అవి అన్నమాట. కరకరలాడతాయి స్నాక్స్ కింద. కారం సాల్టు మిక్స్ చేసుకుని తింటే చాలా బాగుంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.